DSC రెండు వేల ఇరవై నాలుగు ఏపీటీఎస్కి సంబంధించి సోషల్ కంటెంట్ bits forty bits. ఒకటి రెండు వేల ఒకటి జనాభా లెక్కల ప్రకారం భారతదేశంలో వలస వెళ్ళిన వారి సంఖ్య ముప్పై పాయింట్ ఏడు కోట్లు. రెండు వేల ఒకటి జనాభా లెక్కల ప్రకారం భారతదేశంలో వలస వెళ్ళిన వారి సంఖ్య ముప్పై పాయింట్ ఏడు కోట్లు. రెండు పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరంలో అభివృద్ధి చెందిన దేశాలకు సంవత్సరానికి ఎంతమంది వలస వెళ్ళినట్లు పేర్కొన్నారు? పదివేల మంది. పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో అభివృద్ధి చెందిన దేశాలకు సంవత్సరానికి పదివేల మంది వలస వెళ్ళినట్లు పేర్కొన్నారు. మూడు రెండు వేల ఒకటి రెండు వేల పదకొండు గత దశాబ్దంలో భారతదేశంలోని ఏ రాష్ట్ర ప్రజలు అధిక సంఖ్యలో ఇతర రాష్ట్రాలకు వలస వెళ్ళినట్లు పేర్కొన్నారు? ఉత్తరప్రదేశ్. రెండు వేల ఒకటి రెండు వేల పదకొండు గత దశాబ్దంలో భారతదేశంలోని ఏ రాష్ట్ర ప్రజలు అధిక సంఖ్యలో ఇతర రాష్ట్రాలకు వలస వెళ్ళినట్లు పేర్కొన్నారు? ఉత్తరప్రదేశ్. నాలుగు సహజ జనాభా మార్పు దీని ద్వారా లెక్కించబడుతుంది. జనన రేటు నుండి మరణ మరణ రేటు తీసివేయడం ద్వారా. సహజ జనాభా మార్పు దీని ద్వారా లెక్కించబడుతుంది. జనన రేటు నుండి మరణ రేటు తీసివేయడం ద్వారా. ఐదు జనాభా భౌగోళిక శాస్త్రంలో కీలకమైన అంశాలు: వలస, జనాభా పెరుగుదల, క్షీణత, పట్టణీకరణ. జనాభా భౌగోళిక శాస్త్రంలో కీలకమైన అంశాలు: వలస, జనాభా పెరుగుదల, క్షీణత, పట్టణీకరణ. ఆరు దేశ సరిహద్దుల్లోనే జరిగే ప్రజల కదలికకు పదం ఏమిటి? అంతర్గత మైగ్రేషన్. దేశ సరిహద్దుల్లోనే జరిగే ప్రజల కదలికకు పదము అంతర్గత మైగ్రేషన్. ఏడు భారతీయులు విదేశాలకు వలస వెళ్ళి పనిచేయడాన్ని పర్యవేక్షిస్తున్న భారతదేశ వలస చట్టం ఏ సంవత్సరము? పంతొమ్మిది వందల ఎనభై మూడో సంవత్సరము. భారతీయులు విదేశాలకు వలస వెళ్ళి పనిచేయడాన్ని పర్యవేక్షిస్తున్న భారతదేశ వలస చట్టము పంతొమ్మిది వందల ఎనభై మూడు చట్టము. ఎనిమిది పశ్చిమాసియాలకు వలస వెళ్ళే వారిలో ఐదింట ముగ్గురు భారతదేశంలోని ఏ రాష్ట్రం నుండి వెళ్తున్నారు? కేరళ రాష్ట్రము. పశ్చిమాసియాలకు వలస వెళ్ళే వారిలో ఐదింట ముగ్గురు భారతదేశంలోని కేరళ రాష్ట్రం నుండి వెళ్తున్నారు. తొమ్మిది గ్రామీణ కార్మికులపై జాతీయ కమిషన్ పంతొమ్మిది వందల తొంభైలో వలసలకు కారణం అసమాన అభివృద్ధి, ప్రాంతాల మధ్య అసమానతలు, ప్రజలు నిర్వాసితులు కావడము.
గ్రామీణ కార్మికులపై జాతీయ కమిషన్ పంతొమ్మిది వందల తొంభైలో వలసలకు కారణము. అసమాన అభివృద్ధి, ప్రాంతాల మధ్య అసమానతలు, ప్రజల నిర్వాసితులు కావడము. పది పది జనాభా గణన వాళ్ళు ఏ రెండు ప్రామాణికాలను తీసుకొని ఒక వ్యక్తి వలస వెళ్ళిన వాళ్ళుగా గుర్తించడం జరుగుతుంది? జన్మస్థానం, అంతకుముందు నివాసం ఉన్న స్థలము. జనాభా గణన వాళ్ళు ఏ రెండు ప్రామాణికాలను తీసుకొని ఒక వ్యక్తి వలస వెళ్ళిన వాళ్ళుగా గుర్తించడం జరుగుతుంది? జన్మస్థానం, అంతకుముందు నివాసం ఉన్న స్థలము. పదకొండు పంతొమ్మిది వందల నలభై మూడవ సంవత్సరంలో భారతదేశంలో అత్యంత విధ్వంసకరమైన కరువు ఏ ప్రావిన్స్లో ఏర్పడింది? బెంగాల్లో. పంతొమ్మిది వందల నలభై మూడవ సంవత్సరంలో భారతదేశంలో అత్యంత విధ్వంసకరమైన కరువు బెంగాల్ ప్రావిన్సెస్లో ఏర్పడింది. పన్నెండు National Health and Family Survey పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది ప్రకారం గర్భిణీ, పాలిచ్చే తల్లులు మరియు ఐదు సంవత్సరాల కంటే తక్కువ వయసున్న పిల్లలు ఎంతమంది ఉన్నారని పేర్కొనబడింది? పదకొండు కోట్లు. National Health and Family Survey పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది ప్రకారం గర్భిణీ, పాలిచ్చే తల్లులు మరియు ఐదు సంవత్సరాల కంటే తక్కువ వయసున్న పిల్లలు ఎంతమంది ఉన్నారని పేర్కొనబడింది? పదకొండు కోట్లు. పదమూడు భారతదేశము జాతీయ ఆహార భద్రతా చట్టం ఏ సంవత్సరములో చేయబడింది? రెండు వేల పదమూడు సంవత్సరములో. భారతదేశం ఆహార భద్రతా చట్టం రెండు వేల పదమూడు సంవత్సరంలో చేయబడింది. పద్నాలుగు అంత్యోదయ అన్న యోజనను ఏ సంవత్సరంలో ప్రారంభించారు? రెండు వేల సంవత్సరంలో. అంత్యోదయ అన్న యోజనను రెండు వేల సంవత్సరంలో ప్రారంభించారు. పదిహేను రెండు వేల నాలుగు రెండు వేల ఐదు సంవత్సరానికి గాను ఎన్ఎస్ఎస్ఓ నివేదిక సంఖ్య ఐదు వందల యాభై ఎనిమిది ప్రకారము గ్రామీణ భారతదేశంలో ఒక వ్యక్తి యొక్క బియ్యము వినియోగము నెలకు ఎన్ని కేజీలుగా పేర్కొనబడింది? Six point three eight kgs. రెండు వేల నాలుగు రెండు వేల ఐదు సంవత్సరానికి గాను ఎన్ఎస్ఎస్ఓ నివేదిక సంఖ్య ఐదు వందల యాభై ఎనిమిది ప్రకారము గ్రామీణ భారతదేశంలో ఒక వ్యక్తి యొక్క బియ్యము వినియోగము నెలకు ఎన్ని కేజీలుగా పేర్కొనబడింది? సిక్స్ పాయింట్ త్రీ ఎయిట్ కేజీస్గా. పదహారు రెండు వేల పద్నాలుగులో భారత ఆహార సంస్థ ఎఫ్సిఐ వద్ద ఉన్న గోధుమలు, బియ్యము నిల్వలు ఎన్ని టన్నులుగా పేర్కొనబడింది? అరవై ఐదు పాయింట్ త్రీ మిలియన్ టన్నులు. రెండు వేల పన్నెండులో పద్నాలుగులో ఆహార భారత ఆహార సంస్థ వద్ద ఉన్న గోధుమలు, బియ్యం నిల్వలు ఎన్ని టన్నులుగా పేర్కొనబడింది? అరవై ఐదు పాయింట్ మూడు మిలియన్ల టన్నులుగా.
పదిహేడు. ఎవరు హక్కులుగా పిలిచినటువంటి వాటి ద్వారా ఆహారాన్ని పొందే సౌలభ్యతను పునరుద్ఘాటించారు? అమర్త్య సేన్. అమర్త్య సేన్ హక్కులుగా పిలిచినటువంటి వాటి ద్వారా ఆహారాన్ని పొందే సౌబల సౌలభ్యతను పునరుద్ఘాటించారు. పద్దెనిమిది. గోధుమ విప్లవం అనే పేరుతో ప్రత్యేక స్టాంపును విడుదల చేయడం ద్వారా వ్యవసాయంలో హరిత విప్లవం యొక్క పురోగతిని ప్రధాని ఇందిరాగాంధీ ఏ సంవత్సరంలో ప్రారంభించారు? పంతొమ్మిది వందల అరవై ఎనిమిదవ సంవత్సరంలో. గోధుమ విప్లవం అనే పేరుతో ప్రత్యేక స్టాంపును విడుదల చేయడం ద్వారా వ్యవసాయంలో హరిత విప్లవం యొక్క పురోగతిని ప్రధాని ఇందిరాగాంధీ ఏ సంవత్సరంలో ప్రారంభించారు? పంతొమ్మిది వందల అరవై ఎనిమిదో సంవత్సరంలో. బంఫర్ నిలువలు అనగా ప్రభుత్వం సేకరించిన గోధుమలు, బియ్యం వంటి ఆహార ధాన్యాల నిలువలు. బంఫర్ నిలువలు అనగా ప్రభుత్వం సేకరించిన గోధుమలు, బియ్యము వంటి ఆహార ధాన్యాల నిలువలు. ఇరవై. భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఎన్జిఓలకు ధాన్యం బ్యాంకులను ఏర్పాటు చేయడానికి అవకాశం కల్పించింది? మహారాష్ట్రలో. భారతదేశంలోని మహారాష్ట్రలో ఎన్జిఓలకు ధాన్యం బ్యాంకులను ఏర్పాటు చేయడానికి అవకాశం కల్పించింది. ఇరవై ఒకటి. దేనిని అభివృద్ధికి కొలబద్దకంగా తీసుకుంటారు? మానవ అభివృద్ధి సూచిక. దేనిని అభివృద్ధికి కొలబద్దకంగా తీసుకుంటారు? మానవ అభివృద్ధి సూచిక. ఇరవై రెండు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి ప్రపంచీకరణ విధానానికి ముందు భారత ఆర్థిక వ్యవస్థ అవలంబించిన విదేశీ వ్యాపార విధానము అంతర్దృష్టి విధానము. పంతొమ్మిది వందల తొంభై ఒకటి ప్రపంచీకరణ విధానానికి ముందు భారత ఆర్థిక వ్యవస్థ అవలంబించిన విదేశీ వ్యాపార విధానము అంతర్దృష్టి విధానము. ఇరవై మూడు. కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థల పెట్టుబడుల నుంచి ప్రణాళిక సంఘం ప్రతి సంవత్సరం ఆశించిన వృద్ధి రేటు పన్నెండు శాతం వృద్ధి రేటు. కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థల పెట్టుబడుల నుంచి ప్రణాళిక సంఘం ప్రతి సంవత్సరం ఆశించిన వృద్ధి రేటు పన్నెండు శాతం వృద్ధి రేటు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీలు తగ్గించాలని తీసుకున్న నిర్ణయం ఏ విధానానికి సంబంధించినది? కోశ విధానం. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీలు తగ్గించాలని తీసుకున్న నిర్ణయం కోశ విధానానికి సంబంధించినది. ఇరవై ఐదు. రెండు దేశాల మధ్య వాణిజ్య అవరోధాలకు ఉదాహరణకు ఏ అంశం పేర్కొంటారు? పన్నులు. రెండు దేశాల మధ్య వాణిజ్య అవరోధాలకు ఉదాహరణకు పన్నులు పేర్కొంటారు. ఇరవై ఆరు. జాతీయ పర్యావరణం ప్రకారం పర్యావరణం ఎన్ని రకాలుగా విభజించడం జరిగింది? నాలుగు రకాలుగా. జాతీయ పర్యావరణ ప్రకారం పర్యావరణం ఎన్ని రకాలుగా విభజించడం జరిగింది? ఆరు రకాలుగా.
ఇరవై ఏడు. భారతదేశ భూగర్భ జలవనరులు గణాంకాల ప్రకారం ఇరవై సంవత్సరాలలో భూగర్భ జలాలు ఎన్ని కిలో మీటర్ల మేర పడిపోయాయి? నాలుగు మీటర్లు. భారతదేశ భూగర్భ జలవనరులు గణాంకాల ప్రకారం ఇరవై సంవత్సరాలలో భూగర్భ జలాలు ఎన్ని మీటర్ల మేర పడిపోయాయి? నాలుగు మీటర్లు. ఇరవై ఎనిమిది. దోమల నియంత్రణ కోసం డిడిటి పిచికారీ చేయడం వల్ల మనుషులపై పక్షులపై పడే ప్రభావం గురించి పంతొమ్మిది వందల అరవై రెండులో సైలెంట్ స్ప్రింగ్స్ అన్న పుస్తకం ఎవరు రాశారు? రాబెల్ కార్సన్. దోమల నియంత్రణ కోసం డిడిటి పిచికారీ చేయడం వల్ల మనుషులపై పక్షులపై పడే ప్రభావం గురించి పంతొమ్మిది వందల అరవై రెండులో సైలెంట్ స్ప్రింగ్ అనే పుస్తకం ఎవరు రాశారు? రాబెల్ కార్సన్. భారతదేశంలోని ఏ రాష్ట్ర ప్రభుత్వం పదిహేను వేల ఎకరాలలో పురుగు మందును పిచికారీ చేయడం వల్ల పర్యావరణంలో ఎండోసల్ఫాన్తో కలుషితమయ్యాయి? కేరళ రాష్ట్రము. భారతదేశంలోని ఏ రాష్ట్ర ప్రభుత్వము పదిహేను వేల ఎకరాలలో పురుగు మందును పిచికారీ చేయడం వలన పర్యావరణంలో ఎండోసల్ఫాన్తో కలుషితమయ్యాయి? కేరళ రాష్ట్రం. ముప్పై. చిప్కో ఉద్యమము ఏ రాష్ట్రంలో జరిగింది? ఉత్తరాఖండ్. చిప్కో ఉద్యమము ఉత్తరాఖండ్ రాష్ట్రంలో జరిగింది. ముప్పై ఒకటి. భారతదేశంలో నేల క్షీణతలోని రకాలు: నీటిపారుదల, లవణీకరణ, మృతికా క్రమక్షయము. భారతదేశంలో నేల క్షీణతలోని రకాలు: నీటిపారుదల, లవణీకరణ, మృతికా క్రమక్షయము. ముప్పై రెండు. అడవుల పరిరక్షణ చట్టం ఏ సంవత్సరంలో సవరించడం జరిగింది? పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది సంవత్సరములో. అడవుల పరిరక్షణ చట్టమును పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది సంవత్సరంలో సవరించారు. ముప్పై మూడు. ఓజోన్ పొర పరిరక్షణకు చేసుకున్న అంతర్జాతీయ ఒప్పందం మాంట్రియల్ ప్రోటోకాల్. ఓజోన్ పొర పరిరక్షణకు చేసుకున్న అంతర్జాతీయ ఒప్పందం మాంట్రియల్ ప్రోటోకాల్. ముప్పై నాలుగు. యునైటెడ్ నేషన్స్ ఎన్విరాన్మెంట్ ప్రోగ్రామ్ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? Nairobi. United Nations Environment Programme ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? నైరోబి. భారతదేశంలో జీవ వైవిధ్య చట్టము ఏ సంవత్సరంలో అమల్లోకి వచ్చింది? రెండు వేల రెండు సంవత్సరంలో. భారతదేశంలో జీవ వైవిధ్య సంవత్సరము రెండు వేల రెండు సంవత్సరంలో అమల్లోకి వచ్చింది. ఫ్రెండ్స్, ఎవరైనా నా ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
భారతదేశంలో పర్యావరణ పరిరక్షణ చట్టం ఏ సంవత్సరంలో అమల్లోకి వచ్చింది? పంతొమ్మిది వందల ఎనభై ఆరో సంవత్సరంలో. భారతదేశంలో పర్యావరణ చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఆరో సంవత్సరంలో అమల్లోకి వచ్చింది. చిప్కో ఉద్యమంలో పాల్గొన్న వారిలో ఎవరికి గాంధీ పీస్ ప్రైజ్ లభించింది? చండీ ప్రసాద్ భట్. చీపో చిప్కో ఉద్యమంలో పాల్గొన్న వారిలో ఎవరికి గాంధీ పీస్ ప్రైజ్ లభించింది? చండీ ప్రసాద్ భట్. ముప్పై ఎనిమిది. కా నీటి కాలుష్య నివారణ లేదా నియంత్రణ ఏ సంవత్సరంలో చేయబడింది? పంతొమ్మిది వందల డెబ్భై నాలుగో సంవత్సరంలో. నీటి కాలుష్య నివారణ లేదా నియంత్రణ చట్టము ఏ సంవత్సరంలో చేయబడింది? పంతొమ్మిది వందల డెబ్భై నాలుగో సంవత్సరంలో. ముప్పై తొమ్మిది. నేల కాలుష్యానికి గల కారణాలు: అడవుల నరికివేత, గనుల త్రవ్వకము, విస్తృత వ్యవసాయము. నేల కాలుష్యానికి గల కారణాలు: అడవుల నరికివేత, గనుల త్రవ్వకము, విస్తృత వ్యవసాయము. నలభై. పంతొమ్మిది వందల తొంభై ఒకటి సరళీకరణ విధానము ఏ ప్రధాని హయాంలో జరిగింది? పివి నరసింహారావు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి సరళీకరణ విధానము ఏ ప్రధాని హయాంలో జరిగింది? పివి నరసింహారావు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you everyone. మరికొన్ని వీడియోలతో మీ ముందుంటాను.